Welcome to Star nine News.
రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గిరిజన శక్తి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాలు, రాజ్యాంగం సంక్షోభంలో ప్రజాస్వామ్యం అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. గిరిజన శక్తి నాయకుడు వెంకటేష్ చౌహాన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంపీ బలరాం నాయక్, మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, ఎమ్మెల్సీ రాములు నాయకులతో పాటు వివిధ గిరిజన, బీసీ, మైనారిటీ, ఎస్సీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కుట్ర చేస్తుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూల్చివేయాలని చూస్తుందని మండిపడ్డారు. బీజేపీ రాజ్యాంగ వ్యతిరేక విధానాలపై బాధ్యత కలిగిన పౌర సమాజం, మేధావులు, రాజకీయ పార్టీల నాయకులు మౌనం వీడి ప్రశ్నించాలన్నారు. మణిపూర్లో నేటికి మత మంటలు రాజేస్తూ అమాయకులైన ప్రజలను బీజేపీ సర్కారు పొట్టన పెట్టుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం విచారకరమన్నారు. కాషాయీకరణ, ప్రైవేటీకరణ, వ్యాపారీకరణ దిశగా బీజేపీ ప్రభుత్వం బడా పారిశ్రామికవేత్తలకు లాభాలు చేకూర్చే విధంగా దేశాన్ని పాలిస్తుందని తీవ్రంగా విమర్శించారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. విశ్వవిద్యాలయ ఉద్యోగుల భర్తీలో సైతం బీజేపీ పావులు కదుపుతూ వారికి అనుకూల వ్యక్తులను నియమించుకుంటుందని విమర్శించారు. విద్యారంగాన్ని నాశనం చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకు విద్యను దూరం చేసే కుట్ర జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. డిలిమిటేషన్తో దక్షిణాదికి అన్యాయం చేస్తూ రాష్ట్రాల ప్రత్యేక అధికారాలను దెబ్బతీసే విధంగా కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. నిత్యం ప్రజల్లో మత విద్వేషాలను రెచ్చగొడుతుందన్నారు. అత్యవసరమైన నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అంశాలపై చర్చ లేకుండా చేస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు తమ వంతు ప్రయత్నాలను చేయాలని సూచించారు. ఇందుకోసం అన్ని వర్గాల ప్రజలతో కలిసి భవిష్యత్తులో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని తీర్మానించారు.
డాక్టర్ వెంకటేష్ చౌహాన్, నేను గిరిజన శక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నటువంటి సందర్భంలో, ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉన్నటువంటి సందర్భంలో ఇలా కేంద్ర ప్రభుత్వ విధానాలపైన, ప్రమాదంలో రాజ్యాంగం, సంక్షోభంలో ప్రజాస్వామ్యం అనే అంశంపైన రౌండ్ టేబుల్ సమావేశం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ఈ అంశంకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వారందరూ వచ్చారు. వారు ఒకటే అంటున్నారు, ఇవాళ రాజ్యాంగాన్ని తొలగించాలనే కుట్ర బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు చేస్తూ ఉన్నాయి. అది ఇవాళ రాజ్యాంగాన్ని ముట్టుకుంటే ఈ దేశం అగ్నిగుండం అవుతా ఉన్నది. ఎందుకంటే రిజర్వేషన్స్ కానీ, ఉద్యోగాలలో కానీ, ఇవాళ యూనివర్సిటీలలో కానీ ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, బీజేపీ శక్తులనే ఇవాళ యూనివర్సిటీ అధ్యాపకులుగా నియమిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ ఎస్సీల మీద దాడులు చేయడం, ఆదివాసీల పట్ల దాడులు చేయడం, బంజారా కమ్యూనిటీని దూరం పెట్టడం, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం వక్ఫ్ బోర్డులను లాక్కోవడం, వివిధ రకాలైనటువంటి ఘటనలతో ఇవాళ మణిపూర్ అట్టుడుకుతుంటే ఇవాళ దేశంలో మాట్లాడే గొంతుకలను అర్బన్ నక్సలైట్ల పేరు మీద ఇవాళ ఈ మా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి బీజేపీ కేంద్ర ప్రభుత్వ విధానాలు ఇవాళ రాజ్యాంగానికి స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇలా గిరిజన శక్తి ఒకటే చెప్తా ఉన్నది, బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని ముట్టుకుంటే ఈ దేశం అగ్నిగుండమవుతుంది. రాజ్యాంగం రక్షించాల్సిన బాధ్యత ఈ దేశంలోని పౌర సమాజానికి ఉన్నది, బాధ్యత ఉన్నది మేధావులకని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఐక్య కార్యాచరణతో దేశవ్యాప్తంగా ఒక పోరాటానికి మహోత్తరంగా ముందుకు పోవడానికి గిరిజన శక్తి ఒక ఐక్య సంఘటన కట్టడానికి ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్మించడం జరిగింది. రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు గ్రామ స్థాయిలో తీసుకుపోయి చైతన్యం చేసి దేశవ్యాప్తంగా ఒక పెద్ద పోరాటానికి నిర్మాణం చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రాజ్యాంగాన్ని గురించే మాట్లాడడం తప్ప వేరే విషయాలు లేదు. నంబర్ వన్, బీజేపీ ఈ తెలంగాణ రాష్ట్రానికి కానీ భారతదేశంలో ఉన్నా కానీ బడుగు బలహీన వర్గాలకు మైనార్టీకు దూరం చేస్తుంది. కాబట్టి వారి గురించి డిస్కషన్ చేయడం తప్ప ఇంకోటి లేదు. గౌరవనీయులు ఆ రోజుల నుంచి మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కాను, సోనియా గాంధీ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు గారు ఆ రోజుల నుంచి కూడా బడుగు వర్గ బలహీన వర్గాలకు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి గారు కూడా కాస్మెటిక్ ఛార్జ్ కానివ్వండి, మెస్ ఛార్జ్ కానివ్వండి, ఇవాళ టూ యూనిట్ మన పవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఫ్రీ ఇస్తున్నారు. రైతులకు కూడా బోనసు ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా మాకు బీజేపీ పార్టీ ఇవాళ మా ఎస్టీ ఎస్సీ బీసీలకు నలిగి తొక్కే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు పార్లమెంట్లో, కాబట్టి వాటి గురించి డిస్కస్.